సో బంగారం రోజు రోజుకు పెరిగిపోతున్న భారీగా పెంపు. సో రోజు రోజుకు బంగారం ధరలకు అయితే రెక్కలు వచ్చేస్తున్నాయి, అతి భయంకరంగా పెరిగిపోతూ ఉందన్నమాట. సో ఈ రోజు ఎలా ఉంది ఏంటనేది ఇప్పుడైతే చూద్దాం మనం. సో పూర్తి వివరాలు చూస్తే పసిడి ప్రియులకు బంగారం ధర షాక్ మీద షాకులు అయితే ఇస్తున్నాయి. వారం రోజులుగా పెరుగుతున్న పసిడి ధరలు మనకి చూసుకున్నట్లయితే దేశవ్యాప్తంగా బంగారం ధర పది గ్రాములు ఈ రోజు ఏకంగా వెయ్యి తొంభై అయితే పెరిగింది. ద్రవ్యోల్బణం, అంతర్జాతీయ ధరలో మార్పు, సెంట్రల్ బ్యాంక్ gold రిజర్వ్ వడ్డీ రేట్లు హెచ్చుతగ్గులు, నగల మార్కెట్లో సహా అనేక అంతర్జాతీయ కారకాలపై బంగారం ధర ఆధారపడి అయితే ఉంటాయి. సో మనం చూసుకుంటే ఏపీ తెలంగాణలో చూసుకున్నట్లయితే భారీగా పెరిగిపోతుంది. హైదరాబాద్ హైదరాబాద్ నగరంతో పాటు ఇతర తెలుగు రాష్ట్రాల్లోని వివిధ ప్రాంతాల్లో ఈ రోజు ఇరవై రెండు క్యారెట్ల బంగారం పది గ్రాముల ధర వెయ్యి రూపాయలు పెరిగి అరవై ఏడు వేల రెండు వందలకి అయితే చేరింది. అదేవిధంగా ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర అనేది పది గ్రాములకు సంబంధించి వెయ్యి తొంభై రూపాయల చొప్పున పెరిగి డెబ్బై మూడు వేల మూడు వందల పది రూపాయలకి అయితే చేరింది. సో ఈ విధంగా ఏపీ తెలంగాణలో ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఏపీ తెలంగాణలో ఏకంగా ఇప్పుడు మనం చూసుకుంటే డెబ్బై మూడు వేలు అయితే దాటేసింది అనమాట. తొందరలోనే లక్ష రూపాయలు అయితే రీచ్ అయిపోతుందని చెప్పి చెప్తున్నారు. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.